మనుషులకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకపోతే, క్రమాలు లేకపోతే, కండిషన్స్ లేకపోతే ఎలా ఉంటారని మీకు ఇప్పుడు చెప్తాను. ఆది కాండంలో నుంచి ఆరో అధ్యాయం రెండవ వచనంలో దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని, చక్కని అందంగా ఉన్నారని చూసి వారందరిలో
నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను
తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు. ఈ యొక్క రూల్స్, ఈ యొక్క ఈ ధర్మశాస్త్రము, ఈ కండిషన్లు ఇవన్నీ కూడా పురాతన కాలంలో అనగా పితరుల కాలంలో పితరులకు ఇవి లేవు. ఆయన ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయము మూడు వాక్యం చూడొచ్చు. ఓకే, యెహోవా
మన పితరులతో కాదు,
మన పితరులతో కాదు, ఇక్కడ సజీవులమై ఉన్న మనతోనే ఈ నిబంధన చేశాను.
నేడు ఇక్కడ
అంటే దేవుడిచ్చిన ఈ నిబంధన, ఈ నియమ నిబంధనలు, ఈ కట్టడలు, కండిషన్లు, ఆజ్ఞలు, చట్టాలు, శాసనాలు, షరతులు ఇవన్నీ కూడా ఎవరి కోసం అనంటే అప్పుడు మోషే తర్వాత మోషే ద్వారా ఇశ్రాయేలు జనాంగానికి ఇచ్చాడు దేవుడు. అప్పటి వరకు ఇవి లేవు. ఇవి లేవు కాబట్టే మనిషి ఇష్టానుసారంగా బ్రతుకుతూ వచ్చాడు. మనిషికి అడ్డు అదుపు లేకపోతే స్వేచ్ఛగా బ్రతుకుతాడు. మనిషికి అడ్డు అదుపు లేకపోతే, రూల్స్ లేకపోతే ఎలా ఉంటాడో నేను మీకు ఒక ఎగ్జాంపుల్ నేను మీకు చూపిస్తాను.
ఈ ఫోటోలో మీరు చూసే స్త్రీ ఆరు గంటల పాటు నా శరీరాన్ని మీ ఇష్టం వచ్చినట్లు వాడుకోండి, మీ మీద ఎలాంటి కేసులు పెట్టను అని చెప్పింది. తన పేరు మెరీనా అబ్రమోవిక్. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఇటలీలో జరిగిన ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్లో తను ఎక్స్పెరిమెంట్ చేసింది. ఇందులో భాగంగా ఒక టేబుల్పై గులాబీ, బ్లేడ్, గన్, బుల్లెట్స్ ఇలా రకరకాల వస్తువులు ఉంచి వాటిని నా శరీరంపై మీ ఇష్టం వచ్చినట్లు వాడొచ్చు అని చెప్పింది. ఈ ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ అయ్యాక మొదటి మూడు గంటలు ఎవరూ రియాక్ట్ అవ్వలేదు. తర్వాత ఒక వ్యక్తి టేబుల్పై ఉన్న కత్తెర తీసుకొని ఆమె దుస్తులు కోశాడు. చాలామంది ఆమెను ఒళ్ళంతా తడిమారు. ఇంకొకడు ఆమె ఏడుస్తున్నా ఆపకుండా కత్తితో గొంతు దగ్గర ఘాటు పెట్టి రక్తం తాగాడు. మెరీనా మౌనంగా కన్నీళ్లతో ఇదంతా భరించింది. మనుషులకు చట్టాలు లేకపోతే ఎంత క్రూరంగా ఉంటారో చూడాలనే తను ఈ ప్రయోగం చేశానని చెప్పుకుంది.
మనిషి ఒక వింత జీవి కదూ, ఒక వింత మృగం కదూ.
అంటే ఆ ముందే నేను మీ మీద ఎలాంటి చర్య తీసుకోను, కేసులు పెట్టను, మీరు నన్ను ఏం చేసి నేను ఏమనను, మాట్లాడను, నో కండిషన్స్, షరతులు లేవు, మీ ఇష్టం అని మీరు ఎలాగైనా వాడుకోండి అని చెప్పినప్పుడు ఒక్కొక్కడు బతుకు బయటపడలేదండి. మనుషులు ఇంత క్రూరత్వం ఉందా? రక్తం తాగాడంట ఒకడైతే, కత్తితో కొయ్యటం ఏంటి, రక్తం తాగటం ఏంటి, బ్లేడుతో ఏ మనుషులండి అసలు వీళ్ళు? అంటే రూల్స్ లేకపోతే, కండిషన్స్ లేకపోతే, చట్టాలు లేకపోతే, శాసనాలు లేకపోతే, షరతులు లేకపోతే మనిషి ఇంత భయంకరంగా ఉంటాడా? నిబంధన లేకపోతే మనిషి మృగము కన్నా భయంకరుడు. అందుకే దేవుడు ఒకనాడు ఇశ్రాయేల్ జనాంగానికి పాత నిబంధన, ఇప్పుడేం మనకు క్రొత్త నిబంధన, నిబంధన నియమాలు కట్టడలు పెట్టాడు, సంఘ క్రమాలు పెట్టాడు. ఇది కనుక లేకపోతే సామెతల్లోని ఇరవై తొమ్మిది పద్దెనిమిది చూద్దాం.
దేవోక్తి లేని ఎడల
దేవోక్తి అంటే దేవుని మాట అని అర్థం. దేవుని మాట, దేవుని వాక్కు, దేవుని యొక్క కట్టడ, దేవుని యొక్క శాసనాలు, దేవుని యొక్క నియమ నిబంధనలు, దేవుని యొక్క ఆజ్ఞలు లేకపోతే జనులు కట్టులేక తిరుగుదురు.
కట్టు
గుదిబండ లేకపోతే అది ఎలా ఉంటుంది? అది సిగ్నల్స్ లేకపోతే వాహనాలు మొత్తం ఢీకొనవు, యాక్సిడెంట్లు అవ్వు. దేవోక్తి, దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఆజ్ఞ లేకపోతే ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటే, అరే కాసేపు దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి, భక్తిహీనులతో నివసించేదానికన్నా ఒక్క దినము దేవునికి సన్నిధిలో ఉంటే, చెప్పండి, ఆ మాట మనకి తెలీదా? నేను అదే అంటున్నాను ఇక్కడ. హెచ్చరిక లేకపోతే, కండిషన్ లేకపోతే, బుద్ధి చెప్పడం అన్నది లేకపోతే, దేవోక్తి లేకపోతే మనిషి తన ఇష్టానుసారంగా బ్రతుకుతాడంటే ఇదే ఎగ్జాంపుల్. ప్రతి అసలు భయంలే, అసలు భయం లేదు. దేవుని సన్నిధికి వెళ్ళాలి, బలారాధనలో ఉండాలి, ఇక భయం లేదు. మూడు నెలలకు ఒకసారి కనపడతారు సీఎం లాగా. నా మాటలు మీకు అర్థమవుతుంది కదండి. ఎందుకు ఎలా అంటున్నానంటే, మనిషికి కండిషన్ లేకపోతే, ఆజ్ఞ లేకపోతే, షరతు లేకపోతే, గద్దిస్తా హెచ్చరిస్తే కనుక అమ్మో అన్నయ్య తిడతాడు బాబు, అన్నయ్య అరుస్తాడు నాయనో, అది ఇప్పుడు నేను ఏం చేయాలి? హెచ్చరిస్తేనేమో ఫీల్ అవుతున్నారు, హెచ్చరించకపోతేనే వదిలేశారంటున్నారు. మరి ఏం చేయాలి చెప్పండి? హెచ్చరిస్తే ఫీల్ అవుతున్నారు, హెచ్చరించకపోతే మళ్ళీ వదిలేసాడు అంటే వదిలేసాడు కాబట్టి ఇక మా ఇష్టం.
కండిషన్ లేవు, షరతులు లేవు, అడ్డు ఇక ఆజ్ఞలు లేవు. కాబట్టి ఇక అడ్డు అదుపు లేకుండా ఒక్కొక్కరు కొంతమంది మూడు నెలలకు ఆరు నెలలకు ప్రేయర్కి వస్తారు. అసలు నేను హెచ్చరిస్తేనా అండి మీరు అసలు మీరుండేది? అంటే నేను అరిస్తేనా మీరుండేది? మీ అంతటికి మీరు వాక్యానుసారంగా ఉండాలి, వాక్యానుసారంగా నేను బ్రతకాలి. అసలు మీ యొక్క జీవిత పరమార్థం అనేది మీ మీకు అర్థం కదా? నేను నీకు పద్దాక మిమ్మల్ని నేను హెచ్చరిస్తూనే ఉండాలా? మన వాళ్ళు బైబిల్లో చదివే కార్యక్రమాన్ని నేను ఎక్కువ ఓల్డ్ టెస్టమెంట్ ఎక్కువ నేను మీకు చెప్పను. ఏదైనా ఎగ్జాంపుల్ కావాలంటే అక్కడికి నేను వెళ్తా. న్యూ టెస్టమెంట్ నేను ఎక్కువగా ఫాలో అవుతాను, నేను అది దాన్ని నేను మీకు చెప్తూ ఉంటాను. ఎందుకని యేసుక్రీస్తు వారు అదే చెప్పారు, ఇప్పుడు నేను చెప్పే మాటల ప్రకారంగా మీరు బ్రతకాలని. మీరు విన్నారుగా పాత నిబంధనలు, అది కాదు ఇప్పుడు నేను చెప్తున్నానే దీని ప్రకారం ఉండమని చెప్పాడు కాబట్టి దీని ప్రకారంగా మనం ఫాలో అవ్వాలనేది మనకు బైబిల్ చెప్పే విషయం. సరే, కొంచెం బైబిల్ పాత నిబంధన కూడా మీకు తెలియాలి కాబట్టి నేను ఎప్పుడైనా మోషే గురించి చెప్పాలి, యెహోషువ గురించి మీకు చెప్పాలనుకున్నప్పుడు ఎవరు యెహోషువ అని మీకు కన్ఫ్యూజ్లోకి వెళ్తారు. కాబట్టి మీరు బైబిల్ చదవండి. మీరు చదవరు కాబట్టి పేపర్ రాసే ప్రోగ్రామ్ పెట్టినాను ఇక్కడ. డిటిపి రా చేయించడం కుదరలేదు కాబట్టి అమ్మా ఈ వారంలో మీకు పేపర్ లేదు. పేపర్ లేదా? ఇక అంతే, ఇక ఆ వారం అంతా దేవుడు బైబిల్ తీడు. అదేంట్రా, పేపర్ ఉంటేనే బైబిల్ తెస్తారా, లేకపోతే అసలు నేను పేపర్ అదే అంటున్నాను, నేను పేపరే మీకు ఇచ్చి తప్పు చేశాను అనిపిస్తుంది నాకు ఇప్పుడు. అంటే పేపర్ ఉంటేనే బైబిల్ తెస్తారా మీరు, లే లేకపోతే తీరా? మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి, ప్రోత్సహించడానికి పేపర్ ఇచ్చానండి. పేపర్ లేకపోతే బైబిల్ తీరే. ఒకవేళ పేపర్ ఇచ్చినా ఎప్పుడో తెస్తారు. దేవుని పిల్లలారా, చిన్నప్పుడు పిల్లలని స్కూల్కి పంపడానికి అరే చాక్లెట్ ఇస్తాను నాన్న, బడికి వెళ్ళరా, నీకు ఇష్టమైన కూర వండేనరా, బాక్సులు పెట్టానురా, స్కూల్కి వెళ్ళరా అని చెప్పేసి పిల్లలకి ఎందుకు బడికి పంపించడానికి కదండి. చిన్నప్పుడు మావాడు ఉండేవాడు, నిమ్మి ఉండేవాడు. వాడేం తెలుసా, ఆడికి బెంటన్ వాచి కావాలంటాడు, బెంటన్ బ్యాగ్ అంటాడు, బెంటన్ షూస్ అంటాడు. చిన్నప్పుడు, ఇప్పుడు కాదులేండి. వాడి చిన్నప్పుడు ఫోటోలు మీరు చూడండి ఇంట్లో ఉండి, ఆడ watch Ben ten green, bag Ben ten green, ఆ షూస్ బెంటన్, అన్ని బెంటన్నే. ఆ తర్వాత ఏదో మారాడు ఐరన్ మ్యాన్ గారు ఇట్లా అన్నీ. అంటే ఇక వాడికి చిన్న, మరి నీకు బెంటన్ వాచి కొనిస్తానురా, నీకు ఇష్టమైనటువంటి కూర వండి పెడతాను. వాడికి చిన్నప్పుడు పాలు బాగా తాగేవాడు, అరటిపళ్ళు తింటాడు, నీకు ఇష్టమైన ఫుడ్ పెడతాం. ఇవన్నీ ఏదో ఒక నీకు మంచి సైకిల్ కొనిస్తాం ఇలాంటి మన పిల్లలు చెప్తాం మనం.
ఏదో ఒక రీతిగా వాడిని స్కూల్కి పంపడానికి చాక్లెట్ అనో బ్యాగ్ అని ఇస్తాం కదండి. వాడు డిగ్రీకి వచ్చిన తర్వాత కూడా బెంటన్ వాచ్ కొనిస్తానరా, కాలేజీకి వెళ్తావా? బెంటన్ బ్యాగు కొనిస్తా, కాలేజీకి వెళ్తావా? బెంటన్ షూస్ కొనిస్తా, కాలేజీకి వెళ్తా, బీటెక్కి వెళ్తావా అంటే వాడే నవ్వుతాడు. ఎందుకని? వాడు స్కూల్కి పోవటానికి వాడికి ఇప్పుడు చాక్లెట్ ఇస్తానరా నిమ్మి, బీటెక్ జాయిన్ అవ్వరా అని అంటే చాక్లెట్ ఇస్తాను నానా. చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళని ప్రోత్సహించడానికి చాక్లెట్లు ఇస్తామండి. పెద్దయినాక కూడానా నేను మీకు పేపర్ ఎందుకు ఇస్తున్నానో మీకు అది అర్థం అవ్వాలి. మిమ్మల్ని నేను బైబిల్ చదివే దిశగా తీసుకుని పోవటానికి పేపర్ ఉంటేనే మీరు బైబిల్ చదువుతున్నారు. పేపర్ లేకపోతే నీ జీవిత పరమార్థం ఏంటో నీకు అర్థం అవ్వాలి. నువ్వెవరో నీకు తెలియాలి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలియాలి, నువ్వు ఎందుకు వచ్చావో నీకు తెలియాలి, నీ ప్రయాణం ఏమిటో నీకు అర్థం అవ్వాలి. హెచ్చరించినప్పుడే, గద్దించినప్పుడే ఆహా కొంచెం ముందుకెళ్తాం. మరలా మామూలే, గద్దించినప్పుడే కొంచెం ముందుకెళ్తాడు, మరలా గద్దిస్తే కొంచెం ముందుకెళ్తాడు, మరలా గద్దిస్తే కొంచెం ముందుకెళ్తాడు. అంటే కొంచెం తోస్తే ముందుకెళ్తారు, ఆడే నుంచుంటారు. మళ్ళీ తోస్తే ముందుకెళ్తారు, ఆడే నుంచుంటారు. మళ్ళీ తోస్తే ముందుకెళ్తారు, ఆడ నుంచుంటారు. నాకు నేనుగా నడవాలి, నాకు నేనుగా పరిగెత్తాలి, గురి వద్దకు నేను పరిగెత్తాలి. పాస్టర్ గారు తోస్తేనే, పెళ్ళం తోస్తేనే, పిల్లలు తోస్తేనే, అమ్మ తోస్తేనే చర్చికి రారంటే వస్తారు, లేదంటే లేదు. చర్చికి పోనంటే పోతారు, లేదంటే లేదు. పరిచర్య చేయమని చేస్తారు, లేదంటే లేదు. ఎంతకాలం ఇలా చెప్పండి మీరు? మీ జీవిత పరమార్థం ఏంటి? ఎలా ఎలా ఎంతకాలం ఉంటారు మీరు చెప్పండి? మీరేమిటో మీకు అర్థం అవ్వాలి. మీ జీవిత పరమార్థం అనేది మీకు అర్థమైతే ఒకళ్ళు మీకు చెప్పక్కర్లేదు, ఒకళ్ళు మీకు హెచ్చరించక్కర్లేదు, ఒకరు మిమ్మల్ని గద్దించనక్కర్లేదు, మీకు పేపర్ ఇవ్వక్కర్లేదు. మీరు ప్రతిరోజు బైబిల్ చదువుతారు. దేవుని పిల్లలారా, మీరేంటో మీకు అర్థం అవ్వాలి. మనం ఎందుకు పుట్టామో, మనకి జన్మ పరమార్థం ఏమిటో, మనకి జీవిత పరమార్థం ఏంటో. నాకు నేనుగా ఉండాలి, బ్రతకాలి. నా మట్టుకైతే, నా మట్టుకైతే ఒకరితో నాకెందుకండి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. అలాంటి స్టేజీకి మనం రావాలి కదండి. మరి సంఘములో హెచ్చరికలు, గద్దింపులు, సంఘ క్రమాలు, కట్టడలు, కండిషన్లు, నియమ నిబంధనలు, షరతులు, శాసనాలు మీకు అనిపిస్తుంది. ఏంది పాస్టర్ గారు అరుస్తూ ఉంటాడు, తిడతా ఉంటాడు, బుద్ధి చెబుతూ ఉంటాడు. అలా చేస్తేనే ఇట్లా ఉన్నారు మీరు. ఇక అవి కూడా లేకపోతే అది కూడా దేవుడు సేవకుడికి ఇచ్చినటువంటి ఆధిక్యత. ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు, తప్పు శిక్ష విధించు, నీతి అందు శిక్ష. తిమోతి పత్రికలో నుంచి మూడవ అధ్యాయము పదిహేడు, ఖండించుటకును తప్పు దిద్దుటకును నీతి అందు శిక్ష చేయుటకును.
నీతి అన్
అంటే బాధొచ్చా?
ప్రయోజనకరమై ఉన్నది.
ఒక సేవకుడుకు పౌలు గారు తిమోతి అనే సేవకుడికి పాస్టర్ గారికి రాస్తున్న విషయం ఏంటంటే, ఖండించుటకును తప్పు దిద్దుటకును నీతి అందు.
శిక్ష.
దేవుని పిల్లలారా, కండిషను కండిషన్స్ లేకపోతే, నియమ నిబంధన లేకపోతే, అడ్డు అదుపు లేకపోతే మనిషి ఎంత స్వేచ్ఛగా ఉంటాడు. ఇప్పటి వరకు మీరు వింటా వచ్చారు. జాగ్రత్త. చిన్నపిల్లలప్పుడు కండిషన్లు, అదుపులు, ఆజ్ఞలు ఉంటాయి మనకి. పెద్ద అయినాక ఒక బాధ్యత మనకి గుర్తు. డిగ్రీలో కూడా నీకు బిళ్ళలు ఇస్తాను, నీకు చాక్లెట్ ఇస్తాను, ఆ స్వీట్లు అంటే డిగ్రీకి రాగానే ఒక బాధ్యత నీకు రావాలి. నేను చదవాలి, ఉద్యోగం చేయాలి, నేను ఏదో ఒక కెరీర్లో నేను మరి స్థిరపడాలి, నేను ఉద్యోగం చేయాలి. డిగ్రీకి వచ్చిన తర్వాత కూడా చదవరా చదవరా చాక్లెట్ ఇస్తానా అంటే ఇంకా మీరు చిన్న పిల్లలే తప్ప, ఇక మీరు పాలు తాగే స్టేజ్లో ఉన్నారు తప్ప బలమైన ఆహారాన్ని మీరు హెబ్రీ పత్రిక అదే వ్రాస్తాడు. కాబట్టి దేవుని పిల్లలారా, ఒకళ్ళు మీకు చెప్పనక్కర్లేదండి. నా మట్టుకు నేను దేవుని కొరకు బ్రతకాలనేటువంటి ఆసక్తి మీ అందరికీ ఉండాలి. అలా ఉందాం, ఓకేనా? దేవుడి మాటలు మన కొరకు దీవించిన గాక.